హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నానండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇవి తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు బాగుంటుంది. కరివేపాకు ఫ్రై చేసుకోవాలండి ఒకసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్, దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. మంచి అరోమా రావాలండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వదిలేస్తుంది అల్లం పేస్ట్ని. చూడండి, మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ కూడా వదిలేసింది. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నా. ఇవి కాలీఫ్లవర్ అండి, శుభ్రంగా కడిగి వేడి నీళ్ళలో నుంచి తీసాను. ఇవి ఇందులో వేసుకోవాలి. వీటిని ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, మగ్గనివ్వాలి. మూత వేసుకొని మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. సాల్ట్, ఉప్పు కూరకి సమానంగా కలిసే వరకు కలుపుకోవాలండి. మళ్ళీ మూత వేసుకోవాలి. ఒకసారి చూసుకున్నామండి, మగ్గిపోయింది. ఇప్పుడు ఈ టైంలో టమాటోస్ వేసుకోవాలండి. టమాటోస్ వేసుకొని మెత్త ముక్క మెత్తపడే వరకు ఫ్రై మగ్గించుకోవాలి.
టమాటోస్ని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత వేసుకొని మళ్ళీ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ కళాయిని అటు షిఫ్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరిని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు దాల్చిన చెక్క అండి, యాలకులు రెండు, కొన్ని మిరియాలండి ఒక పావు టీ స్పూన్, లవంగాలు కూడా అండి, లవంగాలు రెండు వేసాను. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ గసగసాలండి, వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అవిసె గింజలండి, అవిసె గింజలు కూడా వేసాను. చాలా మంచి ఉంటుంది, హెల్త్ పర్పస్ కూడా చాలా మంచిది. వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి, చల్లార్చుకోవాలి. ఇప్పుడు కూర ఒకసారి చూసుకుందామండి. చూడండి, చాలా వరకు మగ్గిపోయింది. టమాటాస్ కూడా మగ్గిపోయినాయండి. మీ టేస్ట్ తగ్గట్లు కారం వేసుకోండి. కారం అంతా కూరకు పట్టే వరకు మిక్స్ చేసుకోవాలండి ప్రాపర్గా. మూత వేసుకొని మళ్ళీ మగ్గించుకోవాలండి, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు. ఇప్పుడు మనం ఇందులో అండి ఈ మసాలాలు అనేవి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాను కదండి, అవి వేసుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని తిప్పుకొని ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూరకు కలిసేటట్లు కలుపుకోవాలండి. దాన్ని పట్టే వరకు ఉడికించుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకోవాలండి. మీ గ్రేవీకి తగ్గట్లు కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోండి. ఆయిల్ అంతా పైకి రావాలండి, మసాలా అంతా కుక్ అయ్యి ప్రాపర్గా మిక్స్ చేసుకున్న తర్వాత మూత వేసుకొని కుక్ చేసుకోవాలి. ఒకసారి చూసుకుందామండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది, కూర కుక్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కొత్తిమీర అయిపోయింది. మీరు కొత్తిమీర వేసు వేసుకొని గార్నిష్ చేసుకోండి.